Welcome to Arudhaina Kadhalu.
Hi పిల్లలు, ఈవేళ కొత్తగా చెప్పుకుందామా? అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఓ గుడ్లగూబ ఉండేది. పాపం అది చాలా ముసలిది. అందువల్ల అది ఎప్పుడు చాలా చిరాగ్గా విసుగ్గా ఉండేది. ఎవ్వరే చిన్న శబ్దం చేసినా చాలా కోపం వచ్చేసేది, అందరినీ తిట్టేది. ఓ రోజు మధ్యాహ్నం ఆదమరుపుగా పడుకుంది. పడుకోగానే నిద్ర పట్టింది. హాయిగా నిద్రపోతున్న సమయంలో జుమ్ అంటూ ఓ పాటలాగా వినబడుతోంది. ఎవరు పాట పాడేది, నా నిద్రని ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ కళ్ళు తెరిచి చూసింది. తీరా చూస్తే ఏముంది, ఒక దోమ అదే పనిగా మళ్ళీ మళ్ళీ జుమ్ అని పాట పాడుతూనే ఉంది, ఆపట్లేదు. గుడ్లగూబకి చాలా కోపం వస్తోంది. ఏ దోమ ఆపు, నా నిద్రకి భంగం కలిగించకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ చాలా కటువుగా చెప్పింది. ఏమిటేమిటి, నా పాట నీకు భంగం కలిగించిందా? సరే అయితే ఈసారి ఇంకా బిగ్గరగా పాడతాగా అంటూ జుమ్మని గుడ్లగూబ చెవి దగ్గరకు వచ్చి పాడడం మొదలుపెట్టింది. దానికి గుడ్లగూబ, ఓహో, ఈ దోమతో వాదించడం అనవసరం, దీని పని తర్వాత చెప్తా, నీ భరతం ఎలా పట్టాలో నాకు తెలుసులే అని మనసులో అనుకుని కళ్ళు గట్టిగా మూసుకుని బలవంతంగా పడుకుంది. అయినా ఆ దోమ పాట ఆపట్లేదు. ఈలోగా గుడ్లగూబ ఒక చిన్న తంత్రం ఆలోచించింది. ఎలాగైనా సరే ఈ దోమ భరతం పడతాను ఇవాళ అని, మిత్రమా మిత్రమా, నువ్వు పాట చాలా బాగా పాడుతున్నావు, ఎంత బాగుందంటే నాకు నిద్రపోవాలని కూడా అనిపించట్లేదు, అందుకుగాను నీకు నేను ఒక బహుమతి ఇద్దామనుకుంటున్నాను. దానికి దోమ, బహుమత నాకా, ఇవ్వు ఇవ్వు, తొందరగా ఇవ్వు అంటూ చాలా హుషారుగా గుడ్లగూబ మొహం మీద డాన్స్ చేస్తూ పాట పాడింది. ఆగు ఆగు మిత్రమా, కంగారు పడకు, నా వెనకాలేరా, నాతో పాటేరా అంటూ బాగా చీకటిగా ఉన్న గదిలోకి తీసుకువెళ్లి గుడ్లగూబ దోమని, ఇక్కడ చూడు, తేనె ఎంత బావుందో, నీకోసమే ఇదంతా, తాగు, చాలా రుచిగా ఉంటుంది, తియ్యగా కూడా ఉంటుంది, తాగు మిత్రమా, నీకు కావలసింది తీసుకువెళ్ళు అని అంటూనే ఆ దోమను తన ముక్కుతో గట్టిగా పట్టుకుంది. గజగజ వణుకుపోతూ తాను గుడ్లగూబ చేతిలో ఇరుక్కుపోయానని అర్థం చేసుకుంది. వెంటనే తేరుకుని, గుడ్లగూబమ్మ, దయచేసి నన్ను వదిలిపెట్టు, నీ జోలికి రాను, నన్ను క్షమించు, ఇంకెక్కడికైనా వెళ్ళిపోతాను అంటూ చాలా వినయంగా బతిమలాడింది. దానికి గుడ్లగూబ మనసు కరిగి ఒక్క క్షణం ఆలోచించి, ఇకనైనా గుర్తుపెట్టుకో, ఇతరులని ఇబ్బంది పెట్టకూడదు, మాట వినకపోతే ఎక్కడో ఒకచోట ఎప్పుడో ఒకప్పుడు కష్టాలు వస్తాయి అని గట్టిగా బుద్ధి చెప్పింది. దోమ బతుకు జీవుడా అనుకుని అక్కడి నుంచి పారిపోయింది. విన్నారా పిల్లలు కథ అర్థమైందా? ఈ కథలో గుడ్లగూబ మంచితనంతో దోమను వదిలేసింది కాబట్టి దోమ బతికిపోయింది. అన్నిసార్లు అలా జరగదు కదా, కాబట్టి ఎవరిని విసిగించకూడదు.
ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kathalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.